Praise the lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనములు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండవ అధ్యాయము పదకొండవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లల పైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయునట్లు యెహోవా వానిని నడిపించెను. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నా. గత రాత్రంతయు నీ మహాకృపలో కాపాడి మరొక ఉదయాన్ని చూడడానికి నీవిస్తున్నటువంటి ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయం ముందు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడండి. ప్రభువా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంతవరకు మీరు మాకిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, సమస్తాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈరోజు ఈ రోజును మాకు దీవెనకరంగా మార్చు నాయన. ప్రయాణాల్లో తోడుగా ఉండండి. బలహీనులను ముట్టి బాగు చేసి వాక్యము ద్వారా మాట్లాడుమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, పక్షిరాజు యొక్క లక్షణములను గూర్చి మనము చాలాసార్లు తెలుసుకున్నాం. అయితే ఈ పక్షిరాజు ఏమి చేస్తుందంటే, పక్షిరాజు చాలా ఎత్తులో అది తన గూడును నిర్మించుకుంటుంది. అంటే తాను నివాసం ఉండడానికి కాదు. ఆ పక్షిరాజు గుడ్లు పెట్టేటువంటి సమయంలో పక్షి గూడిని అది తయారు చేసుకుంటుంది. ఎలా చేసుకుంటుందంటే, చాలా ఆ ముళ్ళతో కూడినటువంటి ఆ మరి చిన్న చిన్న ఆ స్టిక్స్ని తీసుకొచ్చి అది చక్కగా అల్లి చాలా బలంగా ప్రిపేర్ చేస్తుంది. అంతేకాదు, లోపల ఇతర పక్షుల యొక్క ఈకలను సంపాదించి పరుపులాగా ఉండడానికి మంచి మంచిగా దాన్ని తయారు చేసుకుంటుందట. పక్షులు చూడండి, ప్రభువారు ఎంత తెలివినిచ్చారు. పిచ్చుకలు చూడండి, చిన్నవే కానీ అవి తయారు చేసినట్లుగా ఆ గూటిని మనము తయారు చేయలేం. అంత అందంగా చక్కగా నిర్మించుకోవడానికి, కట్టుకోవడానికి ప్రభువారు ఆ పక్షులకు ఎంత జ్ఞానాన్ని ఇచ్చారు. ఆ విధంగా చాలా కష్టపడి దాన్ని తయారు చేస్తుందట. అటు తరువాత గుడ్లు పెట్టి పొదిగి పిల్లలు బయటకు వచ్చిన తర్వాత వాటికి కావలసినటువంటి ఆహారాన్ని తీసుకొస్తుంది. అలాగే వాన నుంచి, ఎండ నుంచి సంరక్షిస్తుంది. ముఖ్యముగా శత్రువుల బారి నుండి అంత కొండ పైకి, కొండ మీద పెట్టిన, పెద్ద పెద్ద చెట్ల మీద పెట్టిన పాములు వస్తూ ఉంటాయి. అలాగే ఇతర పక్షులు వస్తూ ఉంటాయి. వాటి దాడి నుండి వాటిని రక్షిస్తుంది, వాటిని పోషిస్తుంది, సంరక్షిస్తుంది.
కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఎంతో ప్రేమతో చూసుకుంటుంది. అయితే అవి ఒక కొన్ని నెలలు దాటిన తర్వాత వాటంతట అవే ఎగిరేటువంటి స్థితి తన తల్లికి తెలుస్తుంది. అప్పుడు ఏం చేస్తుందంటే తన గూడు రేపి వాటిని ఒక్కొక్క దాన్ని గూడు రేపిన తర్వాత ఒక దాన్ని కిందకు పడేస్తుందట. అది ఎక్కడ పడిపోతుందో లేదా తన రెక్కలు వాడకపోతే పడిపోతుంది కదా, అందువల్ల అలా రేపి వెంటనే దానికంటే ఫాస్ట్గా కిందకి వెళ్ళి తన భుజాల మీద వేసుకొని మోస్తుందట. అది తాను రెక్కలు ఉపయోగించే వరకు కూడా దానికి సహాయం చేస్తూ ఆ విధంగా చేస్తుంది. పిల్లలు అనుకుంటాయట, మా తల్లి ఏంటిలా చేస్తుంది, ఎందుకు కన్నది, ఎందుకు పెంచుతుంది, పోషిస్తుంది, వెంటనే ఎందుకు కింద పడేస్తుంది అనుకుంటాయట. కానీ అవి ఎగిరిన తర్వాత తెలుస్తుందట, నన్ను నా కాళ్ళ మీద నిలబడడానికి నా తల్లిలా చేసింది అనే విషయం తర్వాత అవి తెలుసుకుంటాయట. ప్రభునందు ప్రియులారా, ప్రభువారు మనకు అన్నీ సమకూర్చారు, అన్నీ చేశారు. అయితే మనం ఏ ప్రయత్నం చేయకుండా మనం ఉన్న స్థితిలోనే అలా ఉండిపోవటం దేవునికి ఇష్టం కాదు. అందువలన మన గూటిని రేపుతారు, మనం ఉండే స్థితిని ఆయన కొంచెం రగిలిస్తారు. అనగా శోధనల ద్వారా, చిన్న చిన్న శ్రమల ద్వారా మనం ఇంకా విశ్వాసములో బలం పుంజుకోవడానికి, విశ్వాసం అనే ఆత్మీయ రెక్కలు కలిగి ఉండడానికి ప్రభువారు చిన్నపాటి శోధనలు, చిన్నపాటి శ్రమలను ఆయన అనుమతిస్తారు. వాటిని చూసి మనం బెదిరిపోకుండా మనం ఇంకా ఆత్మీయంగా మంచిగా కట్టబడడానికే ప్రభువారిలా చేశారని మనం గ్రహించి దేవుని చిత్తాన్ని తెలుసుకొని శ్రమల్లో, శోధనలు మనం సంతోషిస్తూ ప్రార్థిస్తూ ఇంకా విశ్వాసంలో ముందుకు కొనసాగాలి. అలా కొనసాగుతున్నప్పుడు ప్రభువారు మనల్ని ఆయన చిత్త ప్రకారం నడిపించే దేవుడు. అటువంటి ధన్యత ఈ వాక్యమునుచున్న ప్రతి ఒక్కరికి ప్రభువారు దయచేయునుగాక. God bless you. Praise the Lord.